Hi hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో మసాలా పూరిని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మసాలా పూరిని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లు ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ మసాలా పూరిలోకి కాంబినేషన్గా నేను aloo bobbarla curry ప్రిపేర్ చేశానన్నమాట. కాంబినేషన్ అయితే కనుక సూపర్గా కుదిరింది. ఇప్పుడు మసాలా పూరిని సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మసాలా పూరి కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్పుమైన సుజీ రవ్వను వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ రవ్వను నానబెట్టుకోవాలండి. నానబెట్టడం వలన రవ్వ అనేది సాఫ్ట్ అవుతుంది. ఇలా 10 నిమిషాలు నానిన తర్వాత రవ్వను చూడండి, వాటర్నంతా బాగా అబ్జార్బ్ చేసేసి మెత్తబడిందనమాట. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఆలుని తీసుకొని ఉడకబెట్టేసి మెత్తగా చేసి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, కట్ చేసిన కొత్తిమీరను, కొన్ని చిల్లీ ఫ్లేక్స్ని వేసేసుకోవాలి. ఇందులోనే మన టేస్ట్కి సరిపడా సాల్టు, 2 కప్పులమైన గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల గోధుమ పిండి పడుతుందండి. అప్పుడే Puri అనేది చాలా చక్కగా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని చక్కగా పిండినంతా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా పడదండి, ఎందుకంటే రవ్వను మనం ముందుగానే నానబెట్టేసాము, అందులో వాటర్ క్వాంటిటీ ఉంటుంది. పైగా ఆలు కూడా వేసేసాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా ఏమీ పట్టదు. ఒకవేళ పడితే స్ప్రింకిల్ చేసి వేసుకుంటూ పిండినంతా సాఫ్ట్గా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఎంత సైజు Puri కావాలనో చూసుకొని చిన్ని చిన్ని బాల్స్ని తయారు చేసుకోవాలి. Puri బాల్స్ని రేకల కట్ట పైన ఇలా రుద్దేసుకోవాలండి. చపాతీ పీట పైన వేసేసుకొని కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ రౌండ్ షేప్లో పూరీలాగా మనం రుద్దుకోవాలి. పూరీలు అనేవి కొద్దిగా మందంగా ఉంటేనే చక్కగా పొంగుతాయండి, మరీ పల్చగా చేసుకోవద్దు. రౌండ్ షేప్లో కొద్దిగా మందంగా ఉండేలాగా రుద్దుకోండి. పూరీలు ఎలా రుద్దుకోవాలో అందరికీ తెలిసే ఉంటుంది, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదు. పూరీలన్నీ రుద్దుకున్న తర్వాత స్టవ్ పైన వెడల్పాటి పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రుద్దిన పూరీని ఆయిల్లో వేసుకొని 2 సైడ్స్ ఈవెన్గా చక్కగా కాల్చుకోవాలి. వేసిన ప్రతి Puri పొంగుతుందండి. మనం పిండి కలపటంలోనే Puri పొంగే విధానం అనేది ఉంటుంది. ఇంతేనండి సింపుల్ ప్రాసెస్లో మసాలా పూరీని ప్రిపేర్ చేసుకునే పద్ధతి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మసాలా పూరీని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇందులోకి కాంబినేషన్ అయితే కనుక aloo bobbarla curry ప్రిపేర్ చేశాను. కాంబినేషన్ సూపర్ అదిరిపోయింది, కంపల్సరీ ట్రై చేయండి. మామూలు పూరికి మసాలా పూరికి డిఫరెన్స్ ఏంటంటే, మామూలు Puri కంటే ఈ మసాలా పూరీలు మరింత సాఫ్ట్గా ఉంటాయి, కొద్దిగా కలర్ఫుల్గా ఉంటాయి, అంతేనండి. కాకపోతే టేస్ట్ అనేది ఈ మసాలా పూరిలోనే మనం ఎక్కువగా ఆస్వాదించవచ్చు. ఇంతేనండి సింపుల్ ప్రాసెస్లో మసాలా పూరీని చేసుకునే పద్ధతి. మరి మీకు ఈ వీడియో నచ్చితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thank you.